అందరికీ శుభోదయం. మరి ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పెట్టే పులగం ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి ముందుగా ఒక యాభై గ్రాముల పెసరపప్పు తీసుకుని ఒక మందపాటి గిన్నెలో వేసుకుని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్ మీద మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దానిలోకే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం వేసుకుని ఒక్కసారి కలిపేసి చల్లారనివ్వాలి. వేడి మీద నీళ్ళు పోసి కడగకూడదు, చల్లారక నీళ్ళు పోసి కడుక్కోవచ్చు. దానికి కొంచెం కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా పోతుంది. చల్లారిన పెసరపప్పు మిశ్రమంలోకి నీళ్లు పోసి కడిగేసి నీళ్లు వంపేయాలి. ఇలా రెండుసార్లు చేసిన తర్వాత పెసరపప్పు బియ్యం మిశ్రమాన్ని చిన్న కుక్కర్లోకి మార్చుకుని ఈ మిశ్రమంలోకి ఏ గ్లాస్తో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మెత్తగా కావాలని నేను నాలుగు గ్లాసులు వేసాను, కావాలంటే మూడు ముప్పావు గ్లాస్ వేసుకున్నా కూడా సరిపోతుంది. పెసరపప్పుకి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. దీనిలోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ రాళ్ళు ఉప్పు వేసుకుని ఒక్కసారి కలిపేయాలి. కలిపిన తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానివ్వాలి. లో ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ రానివ్వాలి. దీన్ని పులగము అని అంటాము. అలాగే కట్టె పొంగల్లానే ఉంటుంది, కానీ కట్టె పొంగల్ అయితే కొంచెం జారుడుగా ఉంటుంది. అలాగే దానిలో పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, జీడిపప్పులు అన్నీ వేసి చేసుకుంటాం మనము. ఇక కుక్కర్ చల్లారాక ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒకసారి కాడతో కలియబెట్టుకోవాలి. ఎందుకంటే మిరియాలు, జీలకర్ర మిశ్రమం అంతా కూడా పైకి వచ్చేసి ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఒక్కసారి కలియబెట్టేసుకుని గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టేయచ్చు.